హాయ్, ఈ వీడియోలో మనం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రధాని మెచ్చిన తుఫాన్లా ఎలా తయారయ్యారు, తనను తాను ఒక పర్ఫెక్ట్ పొలిటీషియన్గా ఎలా మార్చుకున్నారో తెలుసుకుందాం. రెండు వేల తొమ్మిదిలో తన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడంతో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్కు ముందు జనసేన పార్టీని స్థాపించారు పవన్ కళ్యాణ్. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో ఎక్కడా పోటీ చేయకుండా రాష్ట్ర అభివృద్ధి కొరకు అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడుకు మరియు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేశారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఎవరితో పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగానే ఎలక్షన్స్కి వెళ్ళిన పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో జనసేన పార్టీకి భంగపాటు తప్పలేదు. స్వయంగా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తాను పోటీ చేసిన రెండు చోట్ల అనగా భీమవరం మరియు గాజువాకలో ఓడిపోయారు. కేవలం ఒకే ఒక స్థానంలో జనసేన పార్టీ గెలిచింది. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ కృంగిపోలేదు. ఎంతో కష్టపడి పార్టీని జనాల్లోకి తీసుకెళ్లడానికి కృషి చేశారు. వైసీపీ నాయకులు ప్రత్యర్థి పార్టీ వైసీపీ నాయకులు వ్యక్తిగత విమర్శలు చేసినా తనని చంద్రబాబు నాయుడికి దత్తపుత్రుడని, ప్యాకేజ్ స్టార్ అని, పావలా కళ్యాణ్ అని విమర్శించినా కూడా తాను సహనంతోనే భరించారు పవన్ కళ్యాణ్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీతో జతకట్టారు జనసేన అధినేత. అంతేకాకుండా చంద్రబాబును మరియు బీజేపీ పెద్దలను ఒప్పించి టీడీపీ, బీజేపీ మరియు జనసేన పార్టీల మధ్య పొత్తు కుదిరేలా కృషి చేశారు. ప్రత్యర్థులు వ్యక్తిగత విమర్శలు చేసినా కూడా తాను ఎక్కడా వ్యక్తిగత విమర్శలు చేయకుండా కేవలం ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ వచ్చారు. ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా నిరంకుశ పాలన చేస్తుందని ప్రజల్లోకి విజయవంతంగా తీసుకెళ్లగలిగారు. మూడు పార్టీల మధ్య పొత్తు చెదరకుండా ఉండడానికి తనకిచ్చిన ఇరవై నాలుగు స్థానాల్లోనే మూడు స్థానాలను బీజేపీ పార్టీకి త్యాగం చేసి పొత్తు విజయవంతంగా ప్రజల్లోకి వెళ్ళేలాగా చూశారు పవన్ కళ్యాణ్. మూడు పార్టీల మధ్య క్రాస్ ఓటింగ్ జరగకుండా జాగ్రత్త పడ్డారు జనసేన అధినేత. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా కూటమిలోనే పార్టీల మధ్య ఓటు బదిలీ అయ్యేలా తన ప్రసంగాల ద్వారా కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. తన ఓర్పు మరియు త్యాగం వ్యూహంతో కూటమిని విజయవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లి కూటమి పోటీ చేసిన నూట డెబ్బై ఐదు స్థానాల్లో తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై ఐదు స్థానాలు, బీజేపీకి ఎనిమిది స్థానాలు మరియు తన పార్టీ జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు గెలిచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచారు పవన్ కళ్యాణ్.
తన త్యాగంతో కూటమికి ఏపీలో చారిత్రాత్మక విజయం అందించి మ్యాన్ ఆఫ్ the సిరీస్గా కూడా నిలిచారు పవన్ కళ్యాణ్. ఈ విజయంతో స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ, ఈయన పవన్ కాదు తుఫాన్ అని పవన్ కళ్యాణ్ని ప్రశంసించారు. ఏపీ ఎలక్షన్లో ఎన్డీఏ కూటమి సాధించిన విజయం చారిత్రాత్మక విజయంగా గుర్తుండిపోతుంది ప్రజలకి.